Hi friends, welcome to Telugu Vihara Tours, our channel. Today new video ఏంటంటే ఇక్కడ మన జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్గొండలో ఒక మన లక్ష్మీనరసింహ స్వామి జాతర భారీ ఘనంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఆడి నిన్న నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు చాలా చాలా మంది భక్తులు వస్తున్నారు. ఎన్నో వాహనాలు వస్తున్నాయి. వాహనం మొత్తం అక్కడ ట్రాఫిక్ బాగా జామ్ అయింది. అక్కడనే మన లక్ష్మీనరసింహ గుట్ట పైన ఉంటారు. చాలా ఘనంగా ఉంటుంది. ఎంత విశాలం ఉంది గుట్ట పైన గుడి, ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతాం friends. Okay, let's start the video.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ మన నల్గొండలో లక్ష్మీనరసింహ స్వామి భారీగా జాతర. ఎంతోమంది భక్తులు వచ్చారు. ఎంతోమంది భక్తులు కూడా ఆ భక్తులతో కిటకిటలాడుతుంది ఫ్రెండ్స్. జాతర చాలా ఘనంగా చూసింది. నేను చూశాను. అది కూడా ఎక్కడ కాదు, మన జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్గొండలో. జగిత్యాల నుంచి వెళ్ళి 30 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే సూపర్గా ఉంది. అక్కడ చాలామంది భక్తులు, జనాలు కూడా. బా, నాకైతే ఎలా ఉంది, నాకైతే సూపర్గా ఉంది. కానీ మీకైతే ఎలా ఉందో చూడండి, మీకైతే ఎలా ఉందేమో కానీ నాకు మాత్రం ఫుల్ ఫుల్ అది ఒక ఏదో ఒక వింత అట్లా ఉంది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే మీరు పోండి ఫ్రెండ్స్, మీరు కూడా. ఓకే, కొద్దిగా జస్ట్ మిస్ అయింది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూసినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి friends. Okay, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.